బొమ్మలు చెప్పిన కథలు చాలా మంచి కథలు, అటు నీతి ఇటు ఆశ్చర్యాన్ని కలిగించేది, కాస్త వింతగా అరే ఇలాంటివి కూడా ఉంటాయా అసలు అనే ఆశ్చర్యాన్ని కలిగించే కథలు చాలా ఉన్నాయి. ఇక బొమ్మలు చెప్పిన కథల్లో రెండవ బొమ్మ పదకొండవ కథ వరకు మనం చెప్పున్నాము.
అవును.
ఇక పన్నెండవ కథ ఏం కథ చెప్తున్నారు చెప్పండి.
అలాగే పన్నెండవ కథలో మనకు కనిపించే ప్రదేశాలు, పాత్రలు ఏమిటంటే, వారణాపురం అనేటువంటి ఒక రాజ్యం ఉండేది. వారణాపురం. ఆ రాజ్యాన్ని కులవర్ధనుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజుకు చంద్రానన అనే భార్య ఉండేది. చంద్రానన అంటే ఆననము అంటే ముఖం, చంద్రుడి వంటి ముఖం కలిగినది అని ఇప్పుడు చంద్రముఖి అని ఇలా పేర్లు పెట్టుకుంటారే అట్లాగనమాట. అయితే వారణాపురం రాజ్యానికి కులవర్ధనుడు రాజు, అతని భార్య చంద్రానన, అతని దగ్గర బుద్ధి సాగరుడు అనే ఒక మంత్రి ఉండేవాడు. పేర్లు బుద్ధి బుద్ధి కలిగిన వాడే మంత్రి అంటే సాగరం వంటి, అంటే అతనికి అపారమైనటువంటి బుద్ధి ఉంది, చాలా గొప్ప మేధావి. కాబట్టి ఒక రాజు, ఒక రాణి, ఒక రాజ్యం, ఆ రాజుకు దగ్గర ఒక మంత్రి. ఇది కథ మొదలవుతుంది. ఆ రాజు రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. కానీ అతను భార్య పట్ల అమితమైన ప్రేమ కలిగి రాజ్యపాలనను పక్కన పెట్టి నిర్లక్ష్యం చేసి ఎప్పుడూ భార్యతోనే అంతఃపురంలో గడిపేవాడు. పాలనను పట్టించుకునేవాడు కాదు, ప్రజలను పెద్దగా పట్టించుకునేవాడు కాదు. రాజ్య పాలనా భారమంతా కూడా బుద్ధిసాగరుడు మంత్రి మీద వదిలేశాడు.
ఓకే.
ఇంకా రాజుని ఏమీ అనలేము, అది వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి విషయాలు. కాబట్టి ఈ బుద్ధిసాగరుడు రాజుకు ఏమీ చెప్పలేక మరి రాజ్యాన్ని తనొక్కడే నిర్వహించడం తెలివైన వాడే కానీ నిర్వహిస్తూ ఉంటే ప్రజలంతా ఏమనుకున్నారు ఏమనుకుంటారంటే ప్రజలకి రాజమందిరాల్లో రాజ అంతఃపురాల్లో జరిగేటువంటి విషయాలు బయటికి తెలియదు. ఆ రోజుల్లో అంత రహస్యాలు వాళ్ళు సీక్రసీ మెయింటైన్ చేసేవాళ్ళు. ప్రజలంతా ఏమనుకుంటారంటే బుద్ధిసాగరుడే రాజుని ఏదో చేసి దర్బారుకు రానివ్వకుండా, మామూలుగా దర్బారు ఇవన్నీ ప్రజలతో రాజు సమావేశం కావటం ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఏమీ లేవు. చాలా కాలంగా ప్రజలు రాజును చూసింది లేదు, పెట్టింది లేదు. రాజు ఎప్పుడు బయటికి రాడు, ప్రతి విషయాన్ని మంత్రే చూసుకుంటూ ఉంటాడు. కాబట్టి ఈ బుద్ధిసాగరుడు ఏదో ఒక దురుద్దేశంతో రాజుని బయటికి రానివ్వకుండా అంతా ఇతనే చేస్తున్నాడని ప్రజల్లో ఒక విధమైనటువంటి దురభిప్రాయం ఈ మంత్రి పైన ఏర్పడుతుంది బుద్ధిసాగరుడికి. అప్పుడు ఇతను చాలా బాధపడతాడు. అంతే కదా, మనం చేయని నేరానికి ఎదుటి వాళ్ళు మనల్ని ఏదో రకంగా తప్పుగా భావిస్తే అది మనం జీర్ణించుకోలేము. అప్పుడు ఆ బుద్ధిసాగరుడు ఏం చేస్తాడు, రాజుకు చెప్పలేక, ప్రజల ఇలా అనుకుంటూ ఉంటే వాళ్ళని మరి నచ్చ చెప్పలేక అతను మిగతా రాజా హ్మ్, పరివారంలో ఉన్నటువంటి మిది మిగతా రాజాధికారులందరికీ కూడా రాజ్య పాలనా భారం అప్పగించేసి, నేను కొంతకాలం బయటికి వెళ్ళిపోతాను అని చెప్పేసి, ఇప్పుడు కూడా మనకి ప్రజాస్వామ్య వ్యవస్థలో ఈ మంత్రులు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు ఉంటారు. ఏవో కొన్ని ఇబ్బందులు వచ్చినప్పుడు కొంతమంది లాంగ్ లీవ్ మీద వెళ్ళిపోతూ ఉంటారు.
వెళ్ళిపోతూ ఉంటారు.
అవి మనం చూస్తూ ఉంటాం.
అవును.
ఈ ఐఏఎస్ ఆఫీసర్లు అవి అవన్నీ ఏవో వాళ్ళ పాలనా వ్యవస్థలో ఉన్న కొన్ని సమస్యలు. అట్లా ఈ బుద్ధిసాగరుడు కూడా కొంతకాలం నాకు విశ్రాంతి కావాలి, నేను ఇటు రాజుకు చెప్పలేను, అటు ప్రజలని ఒప్పించలేను అని తన కింద ఉన్నటువంటి అధికారులకంతా కూడా ఆ రాజ్య పాలనా భారాన్ని అప్పగించి, ఇతను ఒకరోజు ఓడలో ఆహ్, అతనికి ఒక వర్తకుడు పరిచయం అవుతాడు. ఆ రోజుల్లో వర్తకులు అంటే బిజినెస్ మ్యాన్. ఒక వర్తకుడితో కలిసి వాళ్ళిద్దరు ఆ రోజుల్లో ప్రయాణం అంటే ఓడలే. ఆహ్, ఓడలు, నావలు, ఆ నావ మీద ప్రయాణం చేస్తూ ఉంటారు. సముద్రం దాటి మరొక ద్వీపానికి వెళ్ళాలి.
రైట్.
ద్వీపం అంటే మరొక దేశం, మరొక ఖండం, ఫారిన్ కంట్రీస్ లాగా.
ఓకే.
అతను ఒకరోజు మరొక వ్యాపారుణ్ణి స్నేహితుడు ఉంటాడు. వాళ్ళిద్దరూ కలిసి ఒకరోజు ఆ దీ నావలో సముద్రం నుంచి మరొక దీవికి వెళుతూ ఉంటారు.
రైట్.
దీవి అంటే మరొక ద్వీపం. ఇప్పుడు మనం కొన్ని ద్వీపాలు ఉన్నాయి కదా మనకి, మారిషస్ అని, శ్రీలంక అని అలాంటి ఏ, ద్వీపాలు. అలా వెళుతూ ఉన్నటువంటి సమయంలో ఆ సముద్రంలో ప్రయాణం చేసేటప్పుడు ఒకరోజు అర్ధరాత్రి పెద్ద తుఫాను వచ్చేస్తుంది. తుఫానుకు సముద్రం అంతా అల్లకల్లోలమయ్యి వీళ్ళ నావంతా కూడా ముక్కలు ముక్కలై విచ్ఛిన్నం అయిపోతుంది.
అల్లకల్లోలం అవుతుంది. అయ్యో.
అందులో ఉన్న ప్రయాణికులంతా సముద్రంలో మునిగిపోతారు.
అయ్యో.
మనం ఇంతకు ముందు కూడా ఒక కథలో ఇలాంటి సన్నివేశం మనకు కనబడుతుంది.
అవును. అవును. ఉమ్, ఉమ్.
అక్కడ కథ వేరు, ఈ కథ వేరు. ఆ వీళ్ళిద్దరు మాత్రం ఆ సముద్రంలో ఎలాగో ఒక ఈదుకుంటూ ఒక తీరం చేరి ఆ తీరం నుంచి బయటపడి బయటికి వస్తారు.
ఈదుకుంటూ బయటపడతారు. ఉమ్, ఉమ్,
అది ఎక్కడ బయటికి వచ్చేటప్పటికి అదొక అద్భుతమైనటువంటి ద్వీపం.
ఉమ్,
ఆ ద్వీపంలో ఈ రా ఇతను ఆహ్, బుద్ధిసాగరుడు వెళుతూ ఉంటే ఆ ద్వీపం వెళుతూ వెళుతూ కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక గొప్ప అందమైన ప్రదేశం కనబడుతుంది.
ఉమ్, ఉమ్,
ఒక గొప్ప భవనం కనబడుతుంది.
ఉమ్,
ఒక గొప్ప భవనము, అందమైన ప్రదేశము, ఉద్యానవనము.
ఉమ్,
అక్కడ ఒక సంగీతం అది వినబడుతూ ఉంటుంది.
ఉమ్,
ఇతను ఒక విచిత్రమైనటువంటి లోకంలోకి వచ్చాడు. మనకు సినిమాలో జగదేక వీరుడు ఆ కథలో సినిమాలో చెప్పినట్టుగా ఇతను వెళుతూ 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 అక్కడ చూసేటప్పటికి ఇదంతా చాలా విచిత్రంగా ఉంది.
అవును. ఉమ్,
మామూలు రాజ్యంలాగా, మామూలు ప్రజల్లాగా ఇక్కడ మనుషులే లేరు ఎవ్వరు.
లేదు. ఉమ్,
ఒక అద్భుతమైనటువంటి ప్రపంచంలోకి వెళ్ళాడు. అక్కడ వెళ్ళగానే ఒక ఆ ఉద్యానవనంలో ఒక అందమైన స్త్రీ, ఆమె గంధర్వకాంత.
ఉమ్,
ఆమె పేరు మరకతవల్లి.
ఉమ్,
మరకతవల్లి అనేటువంటి ఒక గంధర్వకాంత ఆ ద్వీపంలో ఒంటరిగా ఆ ప్రదేశంలో విహరిస్తూ ఉంటుంది.
ఉమ్,
అక్కడ ఏదో వాళ్ళ చెలికత్తెలతో కలిసి ఆడుకుంటూ ఉంటుంది. ఇతను దూరం నుండి చూస్తాడు. చూసి ఇదేదో చాలా విచిత్రంగా మాయగా ఉంది, ఎవ్వరూ మనుషులు లేని ఒక ప్రదేశంలో ఈ ఈ ఇంత అందమైన భవనం ఏంటి, ఉద్యానవనం ఏంటి, ఆ ఆ స్త్రీ ఇక్కడ ఉండటం ఏంటి, ఇదేదో మాయాజాలంగా ఉంది అని చెప్పేసి ఇతను భయపడతాడు. ఆమెను వెళ్ళడానికి, ఆమెను మాట్లాడడానికి సాహసించడు. ఎందుకంటే ఏదో మాయాజాలంలా ఉంది, మళ్ళీ నేను వెళ్ళి ఎక్కడ ఇబ్బంది పడతానో అని చెప్పేసి మళ్ళీ తిరిగి ఇతను వెనక్కి వస్తాడు. వెనక్కి వచ్చి మళ్ళీ వెనక్కి రావాలి అనుకున్న సమయంలో అతనితో పాటు ఉన్నటువంటి వర్తకుడు ఇతనికి ధైర్యం చెప్తాడు. ధైర్యం చెప్పి, లేదు నువ్వు వెళ్ళు, వెళ్ళి ఆమెను పలకరించు, ఆమె గురించి వివరాలు తెలుసుకో, ఎవరు ఏమిటి అని. చివ చివరికి ఇతను సాహసించి బుద్ధిసాగరుడు ఆమె దగ్గరికి వెళ్ళి, అమ్మా ఎవరు ఏమిటి, ఇంత నిర్జన ప్రదేశంలో ఒంటరిగా నువ్వు ఉన్నావు, అసలు ఏమిటి అంటే ఆ అమ్మాయి చెప్తుంది, నా పేరు గన్ మరకతవల్లి, నేను ఒక గంధర్వ స్త్రీని, ఒక శాపవశాత్తు నేను ఇక్కడ భూలోకం పైకి వచ్చాను, ఈ విధంగా ఉన్నాను. కాబట్టి నేను మళ్ళీ తిరిగి వెళ్ళాలి, నా ప్రదేశానికి నేను వెళ్ళాలి, నువ్వు ఏదైనా మార్గం చెప్తావని ఈ బుద్ధిసాగరుడు ఆమెను అడుగుతాడు. ఆమె ఏం చేస్తుంది, మీరు ఎక్కడైతే ఆ తీరాన్ని చేరారో మళ్ళీ తిరిగి మీరు ఆ సముద్రం దగ్గరికి వెళ్ళండి అని చెప్తుంది. తను మళ్ళీ వీళ్ళిద్దరూ ఆ సముద్రంలోకి వస్తారు. ఆ సముద్రం దగ్గరికి రాగానే వీళ్ళు విచిత్రంగా ఆ వాళ్ళ రాజ్యంలోకి కళ్ళు తెరవగానే వాళ్ళ రాజ్యంలో ఉంటారు. మళ్ళీ మామూలు రాజ్యంలోకి వచ్చేస్తాడు. మళ్ళీ ఆ రాజు కులవర్ధనుడు, తన రాజు, తన రాజకం వీళ్ళంతా ఉంటారు. ఈలోగా కులవర్ధనుడు, అసలు ఇంతకాలం నువ్వు ఎక్కడికి వెళ్ళావయ్యా, నాకేమీ చెప్పకుండా బుద్ధిసాగరుణ్ణి అడుగుతాడు. అంటే మహాప్రభు నేను చాలా విసిగిపోయాను, మీరేమో రాజ్యపాలన పట్టించుకోవట్లేదు, ప్రజలేమో నన్ను నిందిస్తున్నారు, అందుకని దీనికోసం కొంత ఉపశమనం కోసం నేను వెళ్ళాను. వెళితే నాకు అక్కడ ఒక విచిత్రం కనబడింది, ఒక అందమైన ద్వీపము, ఆ ద్వీపంలో ఒక సౌందర్యవతి, ఆమె గంధర్వకాంత శాపవశాత్తు వచ్చి అక్కడ నివసిస్తోంది అని ఇతనికి చెప్తాడు. ఈ కులవర్ధనుడికి ఆమె ఎవరో తెలుసుకోవాలనేటువంటి కోరిక సహజంగా కలుగుతుంది. సరే పద, ఎవరు ఎక్కడ ఏమిటి అంటే, ఏమో మరి తెలీదు, ఆమె మాయ వల్ల నేను మళ్ళీ కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచేలోగా మళ్ళీ నేను మీ ముందుకొచ్చి పడ్డాను, కాబట్టి ఇప్పుడు దానికి దారి తెన్ను తెలియదు నాకు, ఎలా వెళ్ళాలో అంటే, లేదు లేదు మనం ప్రయత్నిద్దాం, అంటే ఏదైనా ప్రయత్నిస్తే సాధించవచ్చు అని అని ఈ రాజు ఈ మంత్రి ఇద్దరూ కలిసి తిరిగి ఆ సముద్రం దగ్గరికి వెళ్ళి ఆ నావ ద్వారా మొత్తానికి ఆ సముద్రం అంతా అన్వేషించి అన్వేషించి చివరికి ఆనవాలు పట్టుకొని ఆ గంధర్వకాంత ఉన్నటువంటి ఆ ఉద్యానవనంలోకి ప్రవేశిస్తారు.
రాజు, మంత్రి ఇద్దరు, బుద్ధిసాగరుడు, కులవర్ధనుడు ఇద్దరు ఆ రాజు వెళ్ళగానే ఆ మరకతవల్లి ఉంటుంది. అప్పుడు ఈ రాజకుమారుడు వెళ్ళి, ఈ రాజు రాజు వెళ్ళి కులవర్ధనుడు వెళ్ళి, అమ్మా ఏమిటి అసలు నువ్వు ఇక్కడ ఉండడానికి కారణం ఏంటి? మా మంత్రి నీ గురించి చెప్పాడు, ఏదో శాపవశాత్తు నువ్వు ఇక్కడికి వచ్చావట, ఏమిటి అంటే ఆమె అంటుంది, నా పేరు మరకతవల్లి, మా నాన్నగారు మృగాంకుడు, అతను స్వర్గలోకంలో దేవేంద్రుడికి మంచి స్నేహితుడు. సో మా నాన్నగారికి పది మంది మగపిల్లలు, నేనొక్కతినే ఆడపిల్ల. సో మా నాన్నగారు దేవలోకంలో మమ్మల్ని చాలా బాగా చూసుకుంటూ ప్రేమగా అల్లారు ముద్దుగా పెంచాడు. మా నాన్నగారు ప్రతిరోజు భోజనం చేసేటప్పుడు నన్ను ఒళ్ళో కూర్చోపెట్టుకొని భోజనం పెట్టేవాడు. ఒకతే ఆడపిల్ల కాబట్టి నేను నన్ను అంత గారాబంగా పెంచాడు. అయితే ఒకరోజు నేను ఆ పిల్లలతో కలిసి, మా చెలికత్తెలతో కలిసి ఆటల్లో పడి మా నాన్నగారు భోజనం చేసే సమయానికి నేను రాలేదు. ప్రతిరోజు భోజనం చేసేటప్పుడు ఈ అమ్మాయిని ఒళ్ళో కూర్చోబెట్టి తినిపించడం అలవాటు. ఒకరోజు రాకపోయేటప్పటికి మా నాన్నగారు నా కోసం ఎదురు చూసి ఎదురు చూసి ఆకలితో అలమటించి, ఆయన నేను ఆలస్యంగా రావటంతో నా మీద ఒక్కసారిగా కోపం తెచ్చుకుని, రాక్ష ఎక్కడికి వెళ్ళావు నువ్వు ఇంతసేపు భోజనానికి రాకుండా అని కోపంతో నన్ను శపించాడు. ఏమని శపించాడు? నిన్ను రాక్షసుడు ఎత్తుకు వెళ్ళుగాక అని శపించాట. ఆ అమ్మాయి భయపడిపోయింది. అదేమిటి నాన్న అంటే, మళ్ళీ ఆ రోజుల్లో శాపాలు మళ్ళీ వెంటనే మామూలు విముక్తులు, శాపం ఇవన్నీ ఋషులు యోగులు చేస్తారు.
మళ్ళీ విముక్తి. అవును, ఉంటాయి.
అప్పుడు వెంటనే ఆ కోపం చల్లారి, అంటే ఇక్కడ ఏమిటి కోపం అనేది ఎంత ప్రమాదం అనేది ఒకటి చెబుతూ ఉంది.
అవును.
తల కూతురంటే ప్రేమ, ఒక్కోసారి కోపం వచ్చినప్పుడు కూతుర్ని మనం కొట్టడమో తిట్టడమో చేసినా వాళ్ళకది మళ్ళీ ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితిలో మనం కోపం తెచ్చుకోవద్దు అనేది ఒకటి చెప్తోంది. కాబట్టి అమ్మ నేను శపించాను, మళ్ళీ శాపం వెనక్కి తీసుకోలేను, నువ్వు భూలోకంలో వెళ్ళి పలానా ద్వీపంలో నువ్వు ఒక అక్కడ ఒంటరిగా నివసిస్తూ ఉన్న సమయంలో నిన్ను రాక్షసుడు ఎత్తుకు వెళతాడు. కాబట్టి నీకు కులవర్ధనుడు అనేటువంటి ఒక రాజు వచ్చి నిన్ను వివాహం ఆడతాడు. అతనితో పెళ్ళైన తర్వాత కొంతకాలం నువ్వు భూలోకంలో నివసించిన తర్వాత నీ శాపం విముక్తి అయ్యి తిరిగి మళ్ళీ మా దగ్గరికి స్వర్గలోకానికి వస్తావు అని చెప్పి శాప విమోచనం కూడా చెప్తాడు. ఆ రకంగా ఆ వెంటనే రాక్షసుడు వచ్చి ఈ అమ్మాయిని ఎత్తుకుపోవటం, తీసుకొచ్చి ఆ ద్వీపంలో ఈ అమ్మాయిని చెర చెరపెట్టడం, ఆ ద్వీపంలో ఆ ఉద్యానవనంలో పెట్టడం, పెట్టి ఈ అమ్మాయిని ప్రతిరోజు, ఇక్కడ మనకి సీతను రావణాసురుడు ఎత్తుకు వెళ్ళే సన్నివేశం గుర్తొస్తుంది.
ఉండడం. అవును, అవును.
ఆ రాక్షసు తీసుకువెళ్ళి ఆ అమ్మాయిని అక్కడ పెట్టి, నిజానికి రాక్షసుడు ఆ అమ్మాయిని ఎత్తుకు వెళ్ళినప్పుడే ఆ అమ్మాయిని ఏదైనా చేయొచ్చు. కానీ ఆ రాక్షసుల్లో కూడా ఒక విధమైనటువంటి నీతి ఉంది, మంచితనం ఉంది.
మంచితనం ఉంటుంది.
తీసుకువెళ్ళి ఆ అమ్మాయి ఇష్టం పడ్డప్పుడే నేను నిన్ను గ్రహిస్తాను అని చెప్తాడు. అప్పుడు ఆ అమ్మాయి అంటుంది, నాకు కొంత గడువు ఇవ్వు, నేను కొంతకాలం ఆగిన తర్వాత నేను నా ఇష్ట ఇష్టాన్ని చెబుతాను అంటుంది. ఆ రాక్షసుడు ప్రతి పౌర్ణానికి వచ్చి ఈ అమ్మాయిని కలిసి నీ మనసు మారిందా, నీ మనసు మారిందా అని అడిగి వెళుతూ ఉంటాడు. ఈ అమ్మాయి అలా కాలక్షేపం చేస్తూ ఉంటుంది. తండ్రి చెప్పిన శాప విమోచనం ఏమిటి? కులవర్ధనుడనే రాజు వచ్చి నిన్ను పరిగ్రహించేదాకా నీ శాపం విమోచనం కాదు అన్నాడు. కాబట్టి ఆ కులవర్ధనుడు ఎవరో ఈ అమ్మాయికి తెలియదు. ఆ రాజు కోసమని ఈ అమ్మాయి ఎదురు చూస్తోంది.
రైట్.
కాబట్టి రాక్షసుణ్ణి ఏ విధంగా తప్పించుకోవాలి అని ఈ విధమైనటువంటి గడువు పెడుతూ ఉంటుంది. ఆ విధంగా ఒకరోజు ఆ విధంగా ఈ కులవర్ధనుడు రాగానే అమ్మాయి సంతోషపడుతుంది. మా నాన్నగారు చెప్పిన కులవర్ధనుడు ఇతనే, కాబట్టి నాకు త్వరలోనే శాప విమోచనం కలుగుతుంది, కాబట్టి ఇంకా నేను హాయిగా కొంతకాలం ఇక్కడ ఈ రాజుతో కాపురం చేశాక మళ్ళీ నా శాప విమోచనం కాగానే నేను మళ్ళీ నా దేశ నా లోకానికి నేను వెళ్ళిపోవచ్చు అని సంతోషపడుతుంది.
వెళ్ళిపోతాను.
ఆ రాక్షసుడు కులవర్ధనుడు అక్కడ ఉన్న సమయంలో రాక్షసుడు వచ్చే సమయానికి మీరు ఆయనతో యుద్ధం చేసి ఆయన్ని ఓడించండి అని చెబుతుంది. సరే అని ఆ కులవర్ధనుడు చెట్టు చాటున ఎక్కడో దాగి ఉంటాడు. పౌర్ణమి నాడు రాక్షసుడు వస్తాడు. మళ్ళీ ఈ అమ్మాయిని బలవంతం చేస్తాడు. అప్పుడు ఈ కులవర్ధనుడు వచ్చి ఆ రాక్షసుడితో యుద్ధం చేసి ఆ రాక్షసుణ్ణి సంహరిస్తాడు. ఆ రాక్షసుణ్ణి సంహరించేటప్పటికీ చనిపోతాడు. ఈ కులవర్ధనుడు ఈ మరకత వల్లిని తీసుకొని మంత్రితో సహా ఈ రాజు, ఆ అమ్మాయి, ఆ గంధర్వకన్య, ఈ మంత్రి, మళ్ళీ తిరిగి ముగ్గురు వాళ్ళ రాజ్యానికి వస్తారు.
రాజ్యానికి వచ్చేస్తారు.
ఆ అమ్మాయిని వివాహం చేసుకుంటాడు రాజు. ఆ అమ్మాయి హాయిగా కాపురం చేస్తూ ఉంటారు. రాజ్యం నడుస్తూ ఉంటుంది. ఈ సమయంలో ఇక్కడ మళ్ళీ ట్విస్ట్. ఈ బుద్ధిసాగరుడు ఇదంతా నా వల్లనే జరిగింది కదా, మళ్ళీ రాజు విషయలోలుడైపోయి మొదటి భార్యతో రాజ్యాన్ని పట్టించుకోలేదు.
అవును.
మళ్ళీ ఇప్పుడు ఈ గంధర్వకాంతని తీసుకొచ్చి మళ్ళీ వివాహం చేసుకుని ఈ మళ్ళీ ఆయన రాజ్యాన్ని పట్టించుకోవట్లేదు. ఇదంతా నా వల్ల జరిగింది కదా, నేను చెప్పడం వల్ల జరిగింది కదా అనేటువంటి ఒక దీనితో ఆయన విషం తీసుకుని ఆత్మహత్య చేసుకుంటాడు.
అయ్యో!
విషం తీసుకొని ఆత్మహత్య చేసుకోవడంతో ఇక్కడ ఆయన ఆత్మహత్య చేసుకోవడానికి కారణం ఎవరు?
ఎవరు?
ఆ రాజా, లేకపోతే ఆ గంధర్వకన్య, లేకపోతే ప్రజలు వేసిన నిందన అని చెప్పి బేతాళుడు విక్రమార్కుని అడుగుతాడు. అప్పుడు విక్రమార్కుడు అతను ఆత్మహత్య చేసుకోవడానికి కారణం రాజు కాదు, ఆ అమ్మాయి కాదు, ఆ అమ్మాయి గురించి చెప్పినది కూడా కాదు. ఈ విషయాన్ని ప్రజలంతా కూడా ఇతనిని తప్పు పట్టడం వల్ల ప్రజలు తప్పును భరించలేక లోక నిందకు భయపడి ఇతను ఆత్మహత్య చేసుకున్నాడు. కాబట్టి ఇక్కడ ప్రధాన కారణం ఆత్మహత్యకు లోకులన్న అపన లోకులు వేసిన అపనిందే తప్ప రాజు కానీ ఆ గంధర్వ కన్య కానీ కారణం కాదు.
గందరగోళం కాదు.
కాబట్టి లోకాపవాదు అనేది ఎంత భయంకరమైనది. లోకులు కూడా ఒక మాట అనేటప్పుడు అపవాదు ఎదుటి వాళ్ళ మీద నింద వేసేటప్పుడు అందులో ఉన్న నిజానిజాలు కానీ ఉచిత అనుచితాలు కానీ ఆస్ ఆలోచించి నింద వేయాలి.
ఆలోచించాలి.
కాబట్టి ఎవరిని కూడా నిష్కారణంగా నిందించకూడదు.
నిందంగా నిందించకూడదు.
ఆ నిందించటం వల్ల ఒక అకారణంగా ఒక ప్రాణం పోయింది. కాబట్టి ఇక్కడ లోకనిందకు భయపడి అతను ఆత్మహత్య చేసుకున్నాడని రాజు చెప్పడంతో అది సరి అయిన సమాధానం అని మళ్ళీ తిరిగి బేతాళుడు వెళ్ళి శవంగా చెట్టుకు వేలాడుతూ ఉంటాడు.
బేతాళుడు చెట్టుకు. రైట్. కథ చాలా బాగుంది కదా, చాలా చాలా ట్విస్ట్లు ఉన్నాయి, ఏం జరుగుతుందా అనే ఆసక్తి ఉంది. ఇక చివరికి ఈ కథ సుఖాంతం అయినప్పటికీ అందులో ఒక చెడు సంఘటన జరగడం, కారణం ఏమిటి అన్న ఒక ప్రశ్న రావటం, దానికి నిజంగా సమాధానం ఇలాంటి వాళ్ళు మన చుట్టూరు కూడా ఈ నేటి సమాజంలో కూడా ఉంటారు. అకారణంగా నిందిస్తూ ఉంటారు. అసలు వాళ్ళకి కారణాలు తెలియదు. పది మంది మాట్లాడారు కదా, పదకొండో వాళ్ళు కూడా జాయిన్ అవుతూ ఉంటారు. అసలు విషయం తెలియకుండా మాట్లాడేస్తూ ఉంటారు ఎదుటి వాళ్ళని. చాలా తప్పు. అలాంటి విషయాలు గమనిస్తూ ఇలాంటి కథల్ని పిల్లలకి చెప్పి ఇలా ఉండాలి, జీవితం ఇలా ఉంటుంది, ఇలాంటి సందర్భాలు ఎదురవుతాయి, మనం ఎలాంటి డిసిజన్స్ తీసుకోవాలి అనేది పిల్లలకి వివరిస్తూ చక్కగా ఇలాంటి కథల్ని వీలైతే ఆరు బయట కూర్చొని హాయిగా అలాంటి సందర్భంలో చెప్తే పిల్లలు కూడా చాలా ఆసక్తిగా వింటారు. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.